Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు అని యోహాను తన పత్రికలో వ్రాస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఆయనే అనగా ప్రభు యేసుక్రీస్తు వారు మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, లేక ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. అనగా మన పాపములకు, అనగా సర్వమానవులు చేసినటువంటి పాపములకు ఆయన ప్రాయశ్చిత్తం చెల్లించాడు. అనగా మనకు బదులు ఆయన మరణించి మనకు పాపం లేని జీవితాన్ని ఆయన అనుగ్రహించాడు. ఆయన మన కొరకు చనిపోయి మనకు పరిశుద్ధతను, నీతిని అనుగ్రహించి తన రాజ్య వారసులుగా మనల్ని చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, మనము యేసయ్య దగ్గరకు రాకుంటే కనుక మనము పాపులమైన విషయం మనకు తెలియదు. ఆయన శిలువ త్యాగాన్ని మనం గుర్తించుకుంటే మనం పాపంలోనే ఉన్నామని మనకు తెలియదు. మనము పాపము చేత, అపరాధం చేత చచ్చిన వారు ఉండగా ఆయన అనగా తండ్రి మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడంట. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, బ్రతుకు దినములన్నిట మనం ఒకటి గమనించుకోవాలి. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు బాల్యదినాల నుంచి యవ్వన కాలం, అలాగే వృద్ధాప్యం కావచ్చు, అనేక విషయాల్లో తెలుసుకొని తెలియక కొన్ని పాపములు మనము చేసి ఉన్నాం. పాపం వల్ల వచ్చే జీతం మరణం అని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. అయితే మన ప్రభు యేసుక్రీస్తు వారి యందు మనకి నిత్య జీవితం దొరుకుతుందని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎలా మనకి నిత్య జీవం దొరుకుతుందని పరిశీలన చేసుకుంటే, యేసుక్రీస్తు వారు మన పాపములకు ప్రాయశ్చిత్తం చేశాడని, మన పాపములకు ఆయన బలి అయిపోయాడని, మనం ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించుట ద్వారా అంగీకరించడం ద్వారానే కాదు కానీ ఆయన వాక్యము చెప్పినట్లుగా వాక్యానుసారమైన జీవితం కలిగి మనం ప్రభులో జీవిస్తున్నప్పుడు నిజంగా ఆయన మన కొరకు చేసిన త్యాగానికి ఒక అర్థం ఉంటుంది. నిజంగా ఆయన మన కొరకు పడిన శ్రమలకు ఒక అర్థం ఉంటుంది ప్రియమైన వాళ్ళ. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ లోకానికి దూరంగా, పాపానికి దూరంగా జీవిస్తూ ప్రభు చేసినటువంటి ఆ ఉన్నతమైనటువంటి ప్రాణత్యాగాన్ని సర్వలోకానికి ప్రకటించి అనేక మందిని దేవుని యొక్క సన్నిధికి నడిపిద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక.